రాష్ట్ర ప్రభుత్వం జయలక్ష్మి ఎంఐఎం కోఆపరేటివ్ సొసైటీ బాధితులను ఆదుకునే చర్యల్లో భాగంగా తక్షణ సాయంగా నూట యాభై కోట్ల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని the Jayalakshmi M A M cooperative society బాధిత కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. కాకినాడ రమణయ్యపేటలో గల the Jayalakshmi M A M cooperative society కార్యాలయం వద్ద బాధిత కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన రికవరీలకు సంబంధించిన విషయాలను సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ the Jayalakshmi M A M cooperative society సభ్యులను ఆదుకోవడంలో భాగంగా ప్రభుత్వం తక్షణ సహాయంగా నూట యాభై కోట్ల రూపాయల నిధులు విడుదల చేయాలని, తదుపరి చర్యగా స్వాధీనపరుచుకున్న ఆస్తులను విక్రయించి బాధితులకు న్యాయం చేయాలని తెలిపారు. తమ బాధను అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులందరికీ విన్నవించుకున్నప్పటికీ ప్రతి ఒక్కరూ కంటితుడుపు చర్యలు తప్ప పూర్తి స్థాయిలో న్యాయం చేయడం కానీ భరోసా కల్పించడం కానీ చేయకపోవటం బాధాకరమని అన్నారు. తమకు తక్షణమే న్యాయం చేయకపోతే రానున్న ఎన్నికల్లో the Jayalakshmi M A M cooperative society పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలలోని ఒక్కో నియోజకవర్గం నుండి వంద మంది చొప్పున పోటీ చేసి తమ సత్తా ఏమిటో చూపిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో committee chairman Gangireddy Trinatharao, vice chairman Venkataramana తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఇక్కడ ఇరవై వేల మంది డిపాజిటర్స్ అందరం కలిపి వారు మనోవేదనతో చాలా బాధపడుతున్నారు. వారికి ఇప్పుడు జరుగుతున్న విషయాలు తెలియపరచాలనే సదుద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ మరి ఇరవై వేల మంది తాలూకు రెండు లక్షల యాభై వేల మంది వరకు ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము అనేక సార్లు ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి, ఆపోజిషన్ ప్రభుత్వానికి మరి అందరినీ కూడా కలిసాం, అందరూ ఎమ్మెల్యేలని కలిసాం, అపోజిషన్ ఉన్న పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది, అలాగే కొండబాబు గారిని కలవడం జరిగింది. మరి వీళ్ళందరికీ చెప్తున్నాం చెప్తున్నా అధికారం లేని వాళ్ళు ఏమీ చేయమని మేము అనట్లేదు, కానీ అధికారంలో ఉన్నవారు మరి కొంతవరకు సహకరించారు. అంటే మాకు ప్రస్తుతం కావాల్సింది వీళ్ళందరూ కూడా మరి ఇరవై వేల మంది ఐదు వందల ఇరవై కోట్లు రూపాయలు డిపాజిట్లుగా వేసి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ గురించని, చదువుల గురించని మరి ఇంత కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసి రిటైర్ అయిపోయిన పీపుల్ అందరూ కూడా ఇందులో వేశారు. వారికి ఎటు లేక దారి లేక ఈ రోజున చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అప్పుడే రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి కూడా మనం డబ్బు రూపాయన ఏమీ ఇవ్వలేకపోయాం. ఆస్తులు అంటే ఐదు వందల కోట్లు మేము సేకరించడం జరిగింది. ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఈ అపోజిషన్ పార్టీ కానీ మా సొసైటీకి మరి థర్టీ పర్సెంట్ మాకున్న ఆస్తుల మీద థర్టీ పర్సెంట్ ఇమ్మని అడుగుతున్నాం. అపురూపంగా అన్నా సరే ఇమ్మని అడుగుతున్నాం. ఎలాగ వారి ఇచ్చి అనౌన్స్మెంట్ చేస్తే వారికి మేము సహకరించడానికి రెడీగా ఉన్నాం. లేకపోతే మేము కూడా మరి అందరం కూడా ఒక్కొక్క నియోజకవర్గంలోని వంద అప్లికేషన్లు వేసి మేము కూడా నిలబడడానికి మరి నిలబడి మా సత్తా ఏంటో మేము కూడా చూపిస్తాం. ఏడు ఏడు నియోజకవర్గాల్లో దీంట్లో కలిసి ఉన్నాయి. మా బాధితులు దాంట్లో ఇరవై తొమ్మిది బ్రాంచీలు ఉన్నాయి. మరి అగ్రిగోల్డ్కి ఇచ్చి ఏదో కొద్దిగా సాయం చేశారు. అలాగే మాకు ఒక రెండు వందల కోట్లు ఇచ్చినట్లయితే మేము వారికి రెండు లక్షల యాభై వేల ఓట్లు మేము ఒక కమిటీల కింద ఏర్పడి ఏడు నియోజకవర్గాల్లోనే పనిచేస్తామని తెలియజేస్తాం.
జయలక్ష్మి ఎంఐఎం సొసైటీలో సబ్ ఇరవై వేల మంది బాధితుల్లో నేను ఒక సభ్యుడిని. అయితే వీళ్ళు వెళ్ళిపోయి రెండు సంవత్సరాలు అవుతుందండి బోర్డు తిప్పేసి. ఆ రోజు నుంచి ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారు అక్కడెక్కడో రా ఇక్కడికి వస్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వస్తున్నారంటే, ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తున్నారంటే అందరికీ పట్టుకెళ్ళి ఇచ్చాం. అందరూ పేపర్స్ తీసుకోవడం, జేబులో పెట్టుకోవడం. ఒక్కళ్ళు ఈ రోజుకి న్యాయం చేసింది ఏమీ లేదు. చైర్మన్ గారు ఈ కొత్తగా గవర్నమెంట్ మాత్రం మాకు చేసింది ఒకటే పని, కొత్త బోర్డుని అయ్యి నిర్మించి ఎన్నికలు జరిపించి చేతులు దులిపేసుకుంది. ఆ రోజు నుంచి సొసైటీ సిబిసిఐడి వాళ్ళ ద్వారాగా కొన్ని ప్రాపర్టీస్ టేక్ ఓవర్ చేసాం. చేసిన తర్వాత ఇప్పుడు మూడు వందల కోట్లు మాకు సొసైటీకి ప్రాపర్టీస్ ఉన్నాయండి. దాని మీద గవర్నమెంట్ని మాకు ఒక వంద కోట్లు నూట యాభై కోట్లు మాకు ఇప్పించి బాధితులకి న్యాయం చేయాలని, ఈ బాధల్లో ఉన్న వాళ్ళు, ఈ మందులకి అయ్యి లేక ఇదవుతున్న వాళ్ళని రక్షించాలని, కాపాడాలని కోరుతున్నాం.